హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎన్ని రకాలుగా piping వేసుకోవచ్చో చూపిస్తాను. అది కూడా నార్మల్ పాదంతోనే. అసలు మీకు సింగిల్ పాదంతో పనే ఉండదండి, అంత బాగా ఫినిషింగ్ వస్తుంది, అంత బాగా నీట్నెస్ వస్తుంది. నేనైతే ఈరోజు ఎన్ని రకాలుగా piping వేసుకోవచ్చు నార్మల్ పాదంతో చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను మామూలుగా చూపిస్తాను, ఎందుకంటే కస్టమర్స్ ఇచ్చే మనీని బట్టి ఫినిషింగ్ అనేది ఇవ్వాలండి. ఎందుకంటే టైం డిఫరెన్స్ ఉంటుంది మనం ఇచ్చే ఫినిషింగ్కి. సో దాని తగ్గట్టు డబ్బులు తీసుకునేటప్పుడు దాని తగ్గట్టే ఫినిషింగ్ ఇవ్వాలి. సో ఇప్పుడు నార్మల్గా మీకు ఒక టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అలా ఇస్తామన్నారనుకోండి piping కోసం, మీరు ఏం చేయాలంటే నెక్కి అయితే క్రాస్ కానీ అదే హ్యాండ్కి అయితే స్ట్రేట్గా ఒక ఒకటి పావు ఇంచుతో క్లాత్ తీసుకుని వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకోండి. అయితే నెక్ హ్యాండ్కి అయితే చూపిస్తున్నాను, నెక్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు స్ట్రేట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి పాదం నుంచి డిఫరెన్స్ తోటి, నార్మల్ పాదంతోనే. తర్వాత నార్మల్ పాదంతో piping వేసినప్పుడు ఖచ్చితంగా పన్నెండవ నెంబరు అయితే వాడాలండి. అంతకంటే ఎక్కువ వాడారనుకోండి మనకి గ్యాప్ లేక సరిగ్గా రాదనమాట. కాబట్టి మీరు పన్నెండవ నెంబర్ వాడితే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని మంచిగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇది ఒక రకమైన piping మెథడు. ఈ piping మెథడ్ని మీరు హ్యాండ్కి వాడుకోవచ్చు, నడానికి వాడుకోవచ్చు, నెక్ కూడా వాడుకోవచ్చు. కానీ నడానికి హ్యాండ్కి అయితే స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. కానీ మీరు నెక్కి వేస్తే మాత్రం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. నడానికి హ్యాండ్కి స్ట్రేట్గా ఉన్న క్లాత్, నెక్కి మాత్రం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో నార్మల్ పాదంతో. అయిపోయిందండి. కట్ చేసేద్దాం ఎగస్ట్రా క్లాత్ని. ఇంకో సైడ్ మీరు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే టాప్ స్టిచ్ అంటే పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇంకో స్టిచ్ వేసేయచ్చు. అది పూర్తిగా మీ చాయిస్, కస్టమర్ చాయిస్ అనమాట. సో నాకైతే ఇలా టాప్ స్టిచ్ వేసిన కస్టమర్ ఏమనరు, అందుకని చెప్పేసి ఇంకా పై పక్క నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను. ఇంకొంతమంది కుట్టు కనిపించకూడదని చెప్పేసి హెమ్మింగ్ చేయించుకుంటారనమాట. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్ పెట్టుకుని హార్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది ఒక రకమైన మెథడ్, ఓకేనా. ఈ మెథడ్ని మీరు చెప్పాను కదా హ్యాండ్కి, నెక్కి, నడానికి కూడా వాడుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇలా కరెక్ట్గా ఉండాలన్నమాట. కరెక్ట్గా ఉండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. ఇప్పుడు నేనైతే ఇంకొక మెథడ్ చూపిస్తాను. దానికోసం నేను వన్ ఇంచ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. క్లాత్ తీసుకున్న తర్వాత పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి, ఓకేనా. కరెక్ట్గా క్లాత్ మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా మిడిల్లో పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా, ప్రాబ్లం ఏం లేదు అసలు. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే సరిపోతుంది మీకు, ఇంకేం అవసరం లేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా.
స్టిచ్ అనేది పక్కనే పడుతుందండి, ఇంకెక్కడా పడదు, థ్రెడ్ పక్కనే పడుతుంది అనమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా మొత్తం కూడా మీకు ఎంత కావాలంటే అంత చూసుకొని చెక్ చేసుకోండి. ఇది ఒక రకమైన మెథడ్ అండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయింది కదా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. అంటే మనకి ఖర్చుకి ఎంత కావాలో అంత ఉంచుకుని మిగతా క్లాత్ కట్ చేసేసుకోవచ్చు. ఇలా నీట్గా చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు నేనైతే నడానికి చూపిస్తున్నానండి. అయితే నడానికి నార్మల్ వేసుకున్నామనుకోండి, అంటే నార్మల్ piping వేసుకున్నామనుకోండి గుచ్చుకుంటుంది అనమాట. నడుము ఎప్పుడు టైట్గా ఉంటుంది కదా, అలా గుచ్చుకుండా ఉండాలంటే ఈ మెథడ్లో వేసుకున్నారంటే బొట్టికి లెవెల్ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నడుము దగ్గర డాట్స్ వేసేసాను. డాట్స్ వేసిన తర్వాత ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. దీనిపైనే మనం పట్టి అతుకుతాం కదా నడానికి పట్టి, ఆ పట్టీని కూడా ఇలా పైన పెట్టేసుకోవాలండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వెళ్ళాలి. మీకు తెలిసిపోతుంది కుట్టేటప్పుడు థ్రెడ్ ఎక్కడుందో ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే చేతితోటి మనం టచ్ చేస్తే దాని థ్రెడ్ అనేది మనకి టచ్ అవుతుంది అనమాట. దాని పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. దీనివల్ల ఏంటంటే బొట్టికి లెవెల్ ఫినిషింగ్ వస్తుంది. అదేవిధంగా నడుము దగ్గర గుచ్చుకుండా ఉంటుంది. డాట్ వచ్చిన చోట మనకి చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి, అది కూడా పట్టీకి పెట్టాలి. మనకి piping అవసరం లేదు, పట్టీకి పెట్టాలన్నమాట. పైకి ఎత్తినట్టు రాదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇలాగా ఇలా నీట్గా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో చూసారా, ఎంత బాగా వచ్చేసిందో. అలా రావాలండి piping అంటే. చూడండి ఎంత బాగుందో చూసారా ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే లోపలున్న పట్టి అనేది బయటికి కనిపించకుండా, అంటే మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు బయటకు వస్తుంది అనమాట. అలా రాకుండా మనం ఎలా కుట్టుకోవాలో ఈరోజు చూపిస్తాను చూడండి. ఫినిషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత బాగా కుట్టుకున్నా కూడా ఫినిషింగ్ అనేది ఒక్కొక్కసారి నీట్గా రాదనమాట. దానివల్ల మొత్తం కూడా బ్లౌజ్ అనేది మంచి లుక్ అనేది పోతుంది. ఇప్పుడు చూడండి ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నాకు కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తక్కువ వచ్చింది. సో అలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఎత్తు ఎత్తుగా రాదనమాట, లావుగా కనిపించదు. ఎందుకంటే లోపల piping కూడా వేసాం కదా, అందుకుని piping క్లాత్ ఉంది కాబట్టి ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా ఇలాగా ఇలాగా. తర్వాత వచ్చేసి చూడండి, ఇలాగా క్లోజ్ చేసేసుకుని పక్కనే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకుంటే మనకి ఫినిషింగ్ ఇంకా నీట్గా ఉంటుంది. క్లోజ్ చేసుకుని మనకి పట్టి క్లోజ్ చేసుకుని వేసుకోవచ్చు, కానీ దానికన్నా ఈ ఫినిషింగ్ ఇంకా బాగుంటుంది. మనం చేసేది ఏ పనైనా సరే పర్ఫెక్షన్గా ఉండాలండి, లేకపోతే చాలా ఇబ్బంది పడాలి. మనకి ఎప్పుడు ఇంకా గ్రోత్ అనేది రాదనమాట. టైరీ టైలరింగ్లో గ్రోత్ రావడం అంటే డబ్బులు ఒకటే కాదండి, మంచి పనితనం కూడా చూపించుకోవాలి. మనం ఎక్కడ కుడుతున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు. చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి invisible piping అంటారు. నడానికి కానీ హ్యాండ్కి కానీ నెక్కి కానీ కూడా వేసుకోవచ్చు. ఇదో రకమైన మెథడు. నేను చూపించాను చూసారా, అది ఇంకొక మెథడ్ అనమాట. సో మీరు తీసుకున్న మనీ అంటే వాళ్ళు కొంచెం మనీ ఇవ్వగలుగుతారు అనుకుంటే మాత్రం ఇలాంటి ఫినిషింగ్ ఇచ్చారనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మేము అంత మనీ ఇవ్వలేము కానీ కస్టమర్ మన దగ్గర నుంచి వెళ్ళకూడదు అనుకుంటే మాత్రం నేను చెప్పిన ఆ మెథడ్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు కస్టమర్స్ మీ దగ్గరే ఉంటారు, బిజినెస్ కూడా బాగా డెవలప్ అవుతుందండి. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ మాట, ఎవరూ చెప్పరు. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు మన ఛానల్ ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు గ్రోత్ ఉండాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. చూసారా ఎంత బాగుందో చూడండి, నడం దగ్గర లుక్ అనేది నార్మల్ పాదంతో ఎన్ని రకాలుగా piping వేసుకోవచ్చు, piping తోటే మోడల్ బ్లౌజ్ కూడా కుట్టేయచ్చండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.